వందల డెబ్బై ఎనిమిదిలో మొదటిసారి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎక్కువ హాస్టళ్ళు పెట్టాలి, అందరికీ స్కాలర్షిప్ ఇవ్వాలి, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి ఎస్సీ ఎస్టీ బీసీలకు అని రెండు వేల మందితోటి అసెంబ్లీ మీద దాడి చేసి తుక్కు తుక్కు వలగొట్టినాం. అప్పుడు అందరూ ప్రతిపక్షాలు అందరూ విమర్శించారు, ఏంటిది ఇట్లా దౌర్జన్యము అని. కానీ జైపాల్ రెడ్డి గారు మాత్రం పిలిచి మాకు సన్మానం చేశాడు. ఎందుకంటే అంతకుముందు పిల్లలు బాగా పోరాటం చేస్తే ప్రభుత్వం దిగిరాలేదు. తెల్లారే ముఖ్యమంత్రి చెన్నారెడ్డి పిలిపించి ఐదు వందల హాస్టళ్ళు మంజూరు చేశాడు. అటువంటి సందర్భంలో అసెంబ్లీలో ఉన్నోళ్ళు ఎవ్వరు కూడా గౌతల చెన్న నుండి కూడా సపోర్ట్ చేయలేదు. కానీ జైపాల్ రెడ్డి గారు మంచి పోరాటం చేశారని చెప్పి సన్మానం చేశారు. ఎప్పుడు ఆయన పేద వర్గాల పక్షపాతి, ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల వాళ్ళ డిమాండ్ల పట్ల అసెంబ్లీ లోపల ఎప్పుడు పద్ధతిగా మాట్లాడేవాడు. అంతేకాదు, కేంద్ర మంత్రి అయినాక విపి సింగ్ గవర్నమెంట్లో మండల్ కమిషన్ అమలు అదే మండల్ బీసీ కమిషన్ది పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమాలు వచ్చినప్పుడు జైపాల్ రెడ్డి గారు హిస్టారికల్గా పార్లమెంట్లో మాట్లాడాడు రిజర్వేషన్లను సమర్థిస్తూ. ఆ స్పీచ్ ఇప్పటికీ ఇండియన్ ఎక్స్ప్రెస్ వచ్చింది, మా దగ్గర కఠినంగా ఉంది, అంత గొప్పగా మాట్లాడారు. అంతేకాదు, ఆయన కేంద్ర పెట్రోలియం మంత్రి ఉన్నప్పుడు ఆయన ఈ పెట్రోలియం డీలర్స్లో అన్నిటి లోపల బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు పెట్టాడు. మేమందరం ఆయనకు అప్పుడు, ఎందుకంటే అంతకుముందు కూడా మేము చాలాసార్లు అడిగాం ఈ పెట్రోలియం డీలర్షిప్లల్లా బీసీలకు ఇవ్వాలని.